స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రం ఆవరణలో నిర్వహించిన నల్సా కార్యక్రమంలో భాగంగా సభ ఆవరణలో ఏర్పాటు చేసిన స్టాల్స్, సాంస్కృతికంగా ప్రదర్శించిన కార్యక్రమాలను జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత తిలకించారు. ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ నేటి సమాజంలో బాలలు, చిన్నారులు ఎదుర్కొంటున్న సమస్యలను దర్పం పట్టేలా ప్రదర్శనలు ఎంతో హృదయానికి హత్తుకున్నాయన్నారు. ఈ ప్రదర్శనను చూసే పిల్లలపై జరుగుతున్న ఘటనల దృశ్యమాలిక కళ్ళను చెమర్చేలా, ఆవేదనకు గురిచేసేలా చేసిందన్నారు. న్యాయమూర్తిగా ఎన్నో కఠినమైన నిర్ణయాలు తీసుకునే తమ ఉద్యోగ బాధ్యతలు ఉంటాయని, వాటిని కూడా అధిగమించి ఈ ప్రదర్శన ఆలోచించేలా చేసిందన్నారు. నల్సా చట్టాల్లో మార్పులపై అవగాహన కోసం ఏర్పాటు చేసిన ఈ సమావేశం ఇటువంటి ప్రజా సన్నద్ధతతో నూతన ఒరవడి దిశగా సాగడం ఇందుకు నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. గంధం సునీత, జిల్లా SP D Narasimhakishore, DLSA secretary N శ్రీలక్ష్మిలు stalls తిలకించడం జరిగింది.
తనకు తాను స్వావలంబన. మేము ఈ మధ్య పరిశీలన ఎక్కువ మంది ఒక సెక్షన్లో ఆడపిల్లలు ఉంటున్నారు మేడం. 15 మంది మాత్రమే ఆడపిల్లలు ఉంటున్నారు మేడం. వాడు కొద్దిగా లేటుగా లేచినా సరే ఏం అనట్లేదు, ఆడపిల్లలు మాత్రం ప్రొద్దుటే లేచి నువ్వు అంతసేపు ఎందుకు
ఆడుకుంటూ కొట్లాడుకుంటూ
వాళ్ళదే ఆ స్కిట్ అయితే ఆ స్కిట్ చూసినంత సేపు కూడా మనము వేరే ప్రపంచంలో ఉన్నామా అన్నట్లుగా అనిపించి, మేము being a district judge death penalty ఉరి శిక్ష వేసే పవర్ ఉంది నాకు, అయినప్పటికీ కూడా అంత కఠినంగా ఉంటాం. శిక్ష విధించేటప్పుడు ముద్దాయి కిందపడి దొర్లాడినా ఆ శిక్ష ప్రూవ్ అయితే ఉరి శిక్ష వేయాల్సిందే. అలాంటి కఠినమైన మనసు ఉన్న నాకు కూడా, నేను కూడా అమ్మనే కదా, ఇద్దరు పిల్లలు, నేనే సెన్సిటివ్ అయిపోయి ఎమోషన్ అయ్యానా, కంట్లో నీళ్లు తిరుగుతున్నట్లున్నాయా అని అనుకున్నాను. అనుకుని జస్ట్ కళ్ళు పక్కకి తిప్పితే అప్పటికే మా సెక్రటరీ గారు crying, she was weeping. అంటే నాకంటే ఎక్కువ సెన్సిటివ్ ఆవిడ. అలాంటివి మీ అందరూ కూడా మాతృమూర్తులే కాబట్టి ఖచ్చితంగా ఆ అనుభూతిని పొందే ఉంటారు. మనం అలాంటి స్కిట్స్ అవి చూసినప్పుడే కాకుండా అలాంటి హ్యూమన్ టచ్ మనకు ఆ సెన్సిటివిటీ అనేది ఆల్వేస్ ఉండాలి.
ఈరోజు నల్సా వాళ్ళు మనకి ఇందాక చెప్పారు, ఆర్టికల్ 35A ప్రకారం మనకి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ 1987 చట్టం వచ్చిందండి. చట్టం ఎందుకు వచ్చిందంటే ఆబ్జెక్ట్ ఏంటంటే అందరికీ కూడా free and competent legal aid provide చేయమని చెప్పి ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ చట్టం 1987లో వచ్చి 1995 నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. నవంబర్ 9, 1995 నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత మనకి 1997లోని నల్సా ఫామ్ అయిందండి. నల్సా అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ. మనకి ఎపెక్స్ కోర్ట్, సుప్రీం కోర్ట్ మనకందరికీ తెలుసు కదండి. అన్నిటికన్నా పెద్ద కోర్టు సుప్రీం కోర్ట్ మనకి ఢిల్లీలో ఉంటుంది. తర్వాత హైకోర్ట్స్, తర్వాత జిల్లా కోర్టులు, తర్వాత సబ్ కోర్టులు, జేసీజే కోర్టులు. అదేవిధంగా సెంట్రల్ లెవెల్లోకి వచ్చినప్పటికీ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుందండి. అదే స్టేట్స్కి వచ్చినప్పటికీ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది.